హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. మరొక యూజ్ఫుల్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు. ఈరోజు మనం వాము ఆకుతో ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయన్నది ఈ వీడియోలో తెలుసుకోండి. మరి ఈ వాము చెట్టు ఒకటి మన ఇంటి ముందుంటే మన ఇంట్లో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నట్టే. ఈ వింటర్ సీజన్లో మనకు వాము ఆకుతో ఎన్ని ప్రయోజనాలు, ఈ వాము ఆకును ఎన్ని విధాలుగా ఉపయోగించుకోవచ్చు అన్నది ఈ వీడియోలో మీకు డీటెయిల్గా వివరిస్తాను. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇది మనం ఒక కొమ్మ విరుచుకొని కుండీలో పెట్టుకుంటే ఇంత పెద్దగా అయితే గ్రో అవుతుంది. నేను చిన్న కొమ్మ నాటాను, ఇది ఇంత పెద్దగా గ్రో అయ్యి తీగలు కూడా పారుతుంది. ఒకటి ఏంటంటే ఇది మనకు ఆకులు ఈ తీగ కొంచెం వెయిట్ ఉండడం వల్ల తొందరగా విరిగిపోతుంది. మనకు ఇప్పుడు ప్రయోజనాలు అయితే తెలుసుకుందాం.
వాము ఆకులు జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచడానికి తోడ్పడతాయి. అజీర్ణం, కడుపు నొప్పి వంటి సమస్యలకు చెక్ పెడతాయి.
వాము ఆకులలోని క్రియాశీల ఎంజైమ్లు కడుపు ఆమ్లాల ప్రవాహాన్ని మెరుగుపరుస్తాయి. వాము ఆకులలో ఐరన్ ఎక్కువగా ఉండడం వల్ల రక్తహీనత దూరమవుతుంది. వాము ఆకులు సెప్టిక్ అల్సర్లతో పాటు అన్నవాహిక, కడుపు మరియు ప్రేగులలోని పుండ్లను కూడా నయం చేయడానికి ఎంతో తోడ్పడుతుంది. వాము ఆకులతో రకరకాల వంటలు కూడా తయారు చేస్తారు. నేను ఇప్పటి నుంచి రోజుకొక ఫుడ్ ఐటమ్ అనేది అప్లోడ్ చేస్తాను, తప్పకుండా ఫాలో చేయండి.
నా ఛానల్లో
ఇది మనకు వాము ఆకులను బిషప్ వీడ్, క్యారమ్ అని వివిధ పేర్లతో కూడా పిలుస్తారు.
అజ్వైన్,
ఇది ఆయుర్వేదంలో రకరకాల రోగాలకు నయం చేయడానికి కూడా ఉపయోగిస్తారు. ఇన్ని ఔషధ గుణాలున్న మన వాము ఆకులలో ఎన్ని డిఫరెంట్ ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయో నేను
రోజుకొక వీడియో ప్రిపేర్ చేసి అప్లోడ్ చేస్తాను, మీరు తప్పకుండా అయితే చూడండి.
పనికిరాని 10 మంది చుట్టాల కంటే పనికొచ్చే ఒక చుట్టం మేలు అన్నట్టుగా, పనికిరాని 10 చెట్ల కంటే ఇట్లాంటి ఔషధ గుణాలున్న 10 చెట్లు నాటుకోండి. అవి మనం కొంచెం నీళ్లు వేస్తే అవి మనకు అవసరానికి మంచి ఔషధ గుణాలను ఇచ్చి మన ఆరోగ్యాన్ని అయితే కాపాడుతాయి.
మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు. అంతవరకు బాయ్ బాయ్.